బేట్లు ఇచ్చేసింది. ఇది ఎలాగా సోమవారం నాడు పోలవరం కాబట్టి ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి మీ ద్వారా దీని మీద నేను ఇంజనీరింగ్ నిపుణులతో మాట్లాడాను. ఈ కంకర కూడా ఒకే సైజు వేయకుండా వేరే వేరే సైజులు వేశారేమో అనేటువంటి అనుమానం వెలిబుచ్చారు. ఏదో ఒకటి హడావిడిలో చేసేయాలనేటువంటి ఉద్దేశంతో చేస్తే మాత్రం ఇది టెంపరీ అసెంబ్లీ హాల్ కాదు, చాలా ప్రమాదం. దీంతో కొన్ని కోట్ల లీటర్ల నీరు సెకండ్లో వచ్చి పడిపోతుంది. గోదావరి ఫ్లడ్ అంటే అందుకే వరద గోదావరి అని పోలుస్తారు. గోదావరి ఫ్లడ్ అంటే కొన్ని కోట్ల లీటర్ల నీరు సెకండ్లో 100వ వంతు టైంలో వచ్చి కొడుతుంది దీన్ని. స్పిల్వే అనేది చాలా కీలకమైనటువంటిది. మనం అన్నిట్లో ఎప్పుడు చూసినా సరే టీవీల్లో కానీ సినిమాల్లో కానీ వాటర్ గురించి చూపిస్తున్నప్పుడు తక్కువ నీరు అలా పైకి పొంగుతూ వస్తూ చూపిస్తారు బ్యారేజ్లోంచి వాటర్, అదే స్పిల్వే. క్వాలిటీ కనుక లేకపోయినట్టయితే చాలా ప్రమాదం. ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టి తీసుకురావడం కోసం మిమ్మల్ని పిలిచినటువంటి ప్రధాన కారణం ఇది. ఈ మధ్య 3-4 రోజుల నుంచే పోస్తున్నారు స్పిల్వేలో, దాంట్లో ఈ రకంగా బేట్లు వచ్చాయి. మరి ఇది కొత్త టెక్నాలజీ వాడుతున్నాం, క్యూరింగ్ మామూలుగా కాదు, ఐస్ ముక్కలు వేసి తయారు చేస్తున్నాం అని పేపర్లో చదివాను. నాకంత టెక్నికల్ నాలెడ్జ్ లేదు, కానీ ఈ బేట్లు మాత్రం చాలా ప్రమాదకరం. దీన్ని ఒకసారి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఇంజనీర్స్ వాళ్ళు పరిశీలించవలసిందిగా కోరుతున్నా. దీనికి సంబంధించి 5 ఫోటోలు ఒక వీడియో ఉన్నాయి, అవన్నీ కూడా మీకు మీ వాట్సాప్ గ్రూప్లోకి షేర్ చేస్తాడు. నీకు తెలుసుగా గ్రూపు, వెంటనే వాట్సాప్ గ్రూప్లో పంపిస్తాడు. అలాగే ఈ జూన్ 8వ తారీఖున చంద్రబాబు నాయుడు గారు కాపర్ డ్యామ్కి శంకుస్థాపన చేశారు. అప్పుడే నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పాను కూడా, కాపర్ డ్యామ్ అంటేనే ఊరికే కన్స్ట్రక్షన్ కోసం ఏర్పాటు చేసే అడ్డగట్ట, దీనికి శంకుస్థాపన ఏంటండి అని. కాదు, ఇదే అసలు డ్యామ్ అని చెప్పారు. చెప్పి ఆ డ్యామ్ కన్స్ట్రక్షన్ కట్టడానికి అక్కడ ఉన్నటువంటి సాయిల్ ఎలాంటి సాయిల్ అనే టెస్టింగ్ కోసం ఒక మిషన్ తెచ్చారు. ఇదిగోండి మిషను.
ఈ మిషన్ ఇక్కడ పెట్టారు. ఆ మిషన్ ఎక్కడైతే వర్క్ చేస్తుందో అక్కడ ముందు ఇసుక తీసేయాలట, అది సాయిల్లోకి వెళ్ళాలి. ఇసుకంతా తీసి అప్పుడు ఇది లోపల పంపించే సాయిల్ తీసి సాయిల్ టెస్టింగ్ పంపుతారు. నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఊరికే అక్కడ పెట్టారండి, ఇసుకలోంచి లాగేస్తున్నారు, కాఫర్ డ్యామ్ ఏమి సీజన్లో మొదలయ్యే పరిస్థితి ఉండదు, అంతా వాటర్ ఫ్లడ్లో ఉంది అని చెప్పి ఈ రెండు విషయాలు పోలవరం విషయంలో. ఎందుకంటే బుచ్చయ్య చౌదరి గారు పట్టిసీమ పోలవరం రెండింటి మీద చర్చిద్దామన్నారు. ఇది బుచ్చయ్య చౌదరి గారిని అభినందిస్తున్నాను. నేను ఎంతో కాలంగా ఈ విషయంలో ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా ఎవడో పట్టించుకోవట్లేదేంట్రా బాబు అని బాధపడుతుంటే బుచ్చయ్య చౌదరి గారు ముందుకొచ్చి ఒక సీనియర్ ఎమ్మెల్యేగా ఆయన నేను మీ సంగతి తెలుస్తాను, కృష్ణా ఒడ్డుకు రా అన్నారు. సరే, ఆయన ఏ రకమైనటువంటి పదప్రయోగం చేసినా నేను కోరుకున్నది ఏర్పాటు అవుతుంది కాబట్టి ఆయనకి నా అభినందనలు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఇది ఒక మంచి సాంప్రదాయం అవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు అనుకోవడమే తప్ప ఇలా చర్చ చర్చని పొలిటికల్ పార్టీస్ మధ్య చర్చ జరిగితే ఆ జనం ఈ జనం వచ్చేసి గొడవ గొడవ అయిపోయి చర్చ అయిపోతుంది. నేను ఇప్పుడు ఏ పొలిటికల్ పార్టీ వాడిని కాదు కాబట్టి నా జనం అంటే ఎవరు ఉండరు. సరే, బుచ్చయ్య చౌదరి గారు పెట్టిన అప్లికేషన్లో రైతులు ఒక్కళ్ళే కాకుండా పార్టీ కార్యకర్తలు కూడా ఆయన అందులో మెన్షన్ చేశారు. సో మొట్టమొదటిసారిగా నాకు తెలుగుదేశం కార్యకర్తలను అడ్రస్ చేసేటువంటి అవకాశం కల్పించినందుకు కూడా బుచ్చయ్య చౌదరి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం, ఈ మధ్య మీడియాలో ఛానల్స్లో తెలుగుదేశం వారు మాట్లాడిన మాటల్లో కృష్ణా డెల్టాకి ఈ పట్టిసీమ లేకపోతే ఇది ఎడారే అని ఇజ్రాయిల్లో ఎలాగైతే రకరకాల ప్రయోగాలు చేసి ఎడారి మధ్యలో మొక్కలను పెంచారో అలాగే కృష్ణా డెల్టా కూడా ఈ పట్టిసీమ లేకముందు ఇది ఒక పెద్ద ఎడారి, ఈ పట్టిసీమ వచ్చి దీన్ని ఈవేళ కృష్ణా రైతులందరూ ఫోటో పెట్టుకోవాలి అని విపరీతంగా గవర్నమెంట్కి అనుకూలంగా ఉండే మీడియా, గవర్నమెంట్లో ముఖ్యులు చెప్తున్నారు. వాళ్ళకు ఒక్క విషయం మనవి చేస్తున్నా, 1850లో ఇక్కడ బ్యారేజ్ పెడితే 1855లో కృష్ణా బ్యారేజ్ పెట్టారు.
ఇది కాటన్ గారు కట్టారు, అది కాటన్ గారు యాక్సెప్ట్ చేసిన డిజైనే. కట్టిన ఆయన ఇంకో ఆయన లారీ అవడం ఉన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు గోదావరి డెల్టా కన్నా కృష్ణా డెల్టానే ఎక్కువ ఈల్డ్ వస్తూ వచ్చింది. మీరు 2014-15లో ఏ వాటర్ లేనప్పుడు, ఈ పట్టిసీమ వాటర్ లేదు, రాష్ట్రం విడిపోయింది, నీటి చొక్క రాదు మాకని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఆ సంవత్సరం కృష్ణాలో 3033 క్వింటాళ్ళు 3354 కేజీలు పండితే, ఈస్ట్ గోదావరిలో 3000 క్వింటాలే, 30 క్వింటాలే, అంటే 3016 కేజీలే. గుంటూరులో 39 క్వింటాళ్ళు. 2014-15 కాదు, 13-14, 12-13 ఏ సంవత్సరం చూసినా ఈస్ట్ వెస్ట్ కన్నా కృష్ణా గుంటూరు ఈల్డ్ ఎక్కువ. మొన్న చూశాను నేను, గోదావరి నీరు వచ్చి ఎర్రగా ఉంది, కృష్ణా నీరు నీలంగా ఉందని టీవీలో చూపిస్తూ, సారవంతమైన ఈ నీరు రావటం వల్ల కృష్ణా అనే డెల్టాలో పంటలు బ్రహ్మాండంగా పండేటువంటి అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పించారు అని చూపిస్తున్నారు. కానీ సారవంతమైన నీరు లేకున్నప్పుడు కూడా కృష్ణా డెల్టా గోదావరి డెల్టా కన్నా ఎక్కువ ఈల్డ్ ఇస్తూనే వచ్చింది. కృష్ణా డెల్టాలో ఇది ప్రథమమేం కాదు, అక్కడ రైతులు 1855 నుంచి పండిస్తూనే ఉన్నారు. 1855 నుంచి పండిస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం నేను ఆల్రెడీ చెప్పాను, ఈ సంవత్సరం ఆ ప్రాంతంలో వర్షాలు పడలేదు, నీళ్లు రాలేదు. గోదావరిలో వర్షాలు పడ్డాయి, ఏప్రిల్ మేలోనే ఓవర్ఫ్లోలు అయ్యాయి. ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక ప్రకృతి అనుకూలించడమే. నేను అది లాస్ట్ ప్రెస్ మీట్లోనే చెప్పాను మీకు. ఈసారి ప్రకృతి అనుకూలించింది, చంద్రబాబు నాయుడు గారు పట్టిసీమ కట్టకపోతే మా పరిస్థితి ఏంటని ఆయన ఏదైతే మాట చెప్తున్నారో ఆ మాటకు అనుకూలంగా అక్కడ వర్షాలు పడలేదు, అక్కడ వరద రాలేదు, ఇక్కడ వరద వచ్చింది. జనరల్గా అక్కడ కొంచెం లేట్గా వస్తుంది, ఓ 10 రోజులు, ఎందుకంటే చాలా కట్టేశారు పైన. ఇది గోదావరి వ్యాలీ కాబట్టి ఇక్కడ కట్టడానికి అవకాశం లేదు పోలవరం తప్ప. అందుకని ఏదైతే ఒక బ్రెయిన్ వాష్ జరిగేటువంటి ప్రయత్నం జరుగుతుందో, కృష్ణా రైతులకి ఈ ఎడారిలో ఇదే మొదటి పంట అనేటువంటి ప్రయత్నం జరుగుతుందో అది తప్పది. కృష్ణా రైతులు, గుంటూరు జిల్లా రైతులు ఎప్పుడూ కూడా ముందంజలోనే ఉన్నారు.
ఎప్పుడూ కూడా వాళ్ళ ఈల్డ్, వాళ్ళ టెక్నికల్గా వాళ్ళకున్నది గోదావరి జిల్లా రైతుల కన్నా వరికి సంబంధించినంత వరకు వాళ్ళ ఈల్డే ఎప్పుడూ ఎక్కువ ఉంది. ఇక రేపు జరగబోయే 18వ తారీఖు జరగబోయేటువంటి మీటింగ్లో నేను ప్రశ్నించేవాడిని. ఈ ప్రశ్నలు కూడా నా ప్రశ్నలు కాదు, ఊహాజనితమైన ప్రశ్నలు కాదు, అన్నీ కూడా ఆన్ రికార్డ్. గవర్నమెంట్ ఏదైతే కమిట్ అయిందో, కాకు వాళ్ళు ఏదైతే తప్పు పట్టారో అవే అడుగుతాను.